Hi అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. Idli, vada, dosa ఇలా బ్రేక్ఫాస్ట్ ఏదైనా సరే అల్లం చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇలా ఏదో ఒకటి ఉండి తీరాల్సిందే. మరి హోటల్ స్టైల్కి ఏమాత్రం తీసిపోకుండా కొబ్బరి చట్నీని ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పచ్చి కొబ్బరి చిప్పని సన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడా సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం చింతపండు, అరగంట సేపు నానబెట్టిన ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, తగినన్ని నీళ్లు పోసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి చట్నీలో కలిపి బ్రేక్ఫాస్ట్లో సర్వ్ చేసుకుంటే హోటల్లో కొబ్బరి చట్నీ కన్నా డబల్ టేస్ట్ ఉంటుంది. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్స్లోకి చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for your wonderful support.